హాయ్ ఫ్రెండ్స్, మీరు TVS Apache నూట అరవై బైక్లో ఎలక్ట్రిక్ స్టార్ట్ వర్క్ ఎలా అవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియో మీకోసం. TVS Apache electric start సిస్టంలో బ్యాటరీ నుండి కరెంట్ సప్లై ప్రారంభమవుతుంది. కీ ఆన్ చేశాక కిల్ స్విచ్ని ఓన్ చేసినప్పుడు కరెంట్ స్టార్టర్ రీలే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం న్యూట్రల్లో ఉన్నప్పుడు లేదా క్లచ్ లివర్ ప్రెస్ చేసినప్పుడు స్టార్ట్ బటన్ ఒత్తగానే రీలే యాక్టివేట్ అవుతుంది. ఈ రీలే నుంచి స్ట్రాంగ్ పవర్ డైరెక్ట్గా స్టార్టర్ మోటార్కి వెళ్తుంది. స్టార్టర్ మోటార్ స్పిన్ అవ్వడంతో ఎంజిన్ తిరుగుతుంది. ఇక్కడ ప్రొటెక్షన్ కోసం ఫ్యూజ్ ఉన్నాయి. అవి షార్ట్ సర్క్యూట్స్ వల్ల ప్రొటెక్షన్ ఇస్తాయి. ఇంకా రిలే ఫెయిలియర్, బ్యాటరీలో ఫ్యూజ్ బ్లోన్ అయితే ఎలక్ట్రిక్ స్టార్ట్ వర్క్ చెయ్యదు. దరిదాపుగా కలర్ వైర్స్ని వైరింగ్ డయాగ్రామ్ ద్వారా జాగ్రత్తగా ఫాలో చేయాలి. డయాగ్రామ్లో ఎక్కడ ఏ కలర్ వైర్ ఏ పార్ట్స్కి వెళ్తుందో అది గుర్తుంచుకోండి. ఈ సమస్యలు వచ్చినప్పుడు ముందు బ్యాటరీ చార్జ్, ఫ్యూజ్ చెక్ చేయండి. రీలే కనెక్షన్స్ ప్రాపర్గా ఉన్నాయా చూసుకోండి. Simple trouble shooting steps follow చేయడం వల్ల ఇష్యూ ఐడెంటిఫై చేయొచ్చు. ఈ ఎలక్ట్రిక్ స్టార్ట్ మెకానిజం వల్ల మీ అపాచీ నూట అరవై బైక్కి క్విక్ మరియు ఈజీ స్టార్టింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంకా ఇలాంటివి wiring diagrams, bike repair tips కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Please subscribe T R mechanic in Telugu.